నమస్తే, welcome to Focus. Japan tour cancel చేసుకోవాల్సిన అవసరం లేదు. టోక్యో సిటీలో రెక్కలు కట్టుకొని వాలిపోవచ్చు. జపాన్ సముద్ర తీరంలో హాయిగా సేద తీరొచ్చు. ఎందుకంటే జపాన్ అంతం కాలేదు, ప్రశాంతంగానే ఉంది. జపాన్ మోడ్రన్ బాబా వాంగ్గా పాపులర్ అయిన టట్సుకి మేడం చెప్పిన ప్రిడిక్షన్ అట్టర్ ఫ్లాప్ అయింది. జోస్యంపై శాస్త్రమే పైచేయి సాధించిందా? జపాన్ భూకంపం, సునామీపై ప్రపంచవ్యాప్తంగా ఎందుకంత ఆందోళన కనిపించింది? జూలై 5 జపాన్కేం కాలేదు, భూకంపం లేదు, సునామీ లేదు, ప్రళయం లేదు, విలయం లేదు. జపాన్ చెక్కు చెదరలేదు. అక్కడక్కడ రెగ్యులర్ గా రేగే భూ ప్రకంపనలు, అగ్నిపర్వతం బద్దలు తప్ప సునామీ జాడే లేదు. కొన్ని రోజులుగా జూలై 5 గురించి జపాన్ పై ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న జోస్యం అపహాస్యమైందా? టట్సుకి చెప్పేవన్నీ కట్టు కథలేనన్న సైంటిస్టుల మాటే నిజమైందా?
జపాన్ కొన్ని రోజులుగా వణికిపోయింది. ఇంకా బిక్కుబిక్కుమంటుంది. ఎప్పుడేం జరుగుతుందోనంటూ కొందరు జనాలు ఊపిరి బిగబడుతూ దిక్కులు చూశారు. చుట్టుపక్కల దేశాల నుంచే కాకుండా ప్రపంచ దేశాల నుంచి జపాన్కు పర్యాటకులు భారీగా తగ్గిపోయారు. టోక్యోకు వెళ్లే విమానాల్లో ప్రయాణికుల సంఖ్య భారీగా తగ్గింది. జపాన్ ఎందుకింత వణికిపోయిందంటే ప్రళయం రాబోతుందన్న జోస్యం దానికి కారణం. జపనీస్ మాంగా ఆర్టిస్ట్ టట్సుకి జపాన్లో భారీ భూకంపం వస్తుందని, సునామీతో జపాన్ అల్లకల్లోలమవుతుందని జోస్యం చెప్పింది ఈమెనే. ఏకంగా డేట్ కూడా ఫిక్స్ చేసి మరీ చెప్పింది. ఆ డేట్ జులై 5 శనివారం. జపాన్కి ఫిలిప్పీన్స్కి మధ్య సముద్ర గర్భంలో భారీ చీలిక ఏర్పడుతుందని, దీంతో భయంకరమైన సునామీ వస్తుందని టట్సుకి హెచ్చరించింది. గతంలో టట్సుకి చెప్పిన జోస్యాలు నిజం కావడంతో జపాన్, ఫిలిప్పీన్స్ వాసులు బెంబేలెత్తిపోయారు. 2011లో పెను విధ్వంసం సృష్టించిన సునామీ కన్నా ఎక్కువ ఎత్తులో 2025 జులై 5న భారీ రాకాసి అలలు విరుచుకుపడతాయని న్యూ బాబా వంగాగా పేరొందిన మాంగా ఆర్టిస్ట్ టట్సుకి 1999లోనే హెచ్చరించింది. 1999లో ప్రచురితమైన the future ఐసా బుక్లో ఈ విషయాన్ని ప్రస్తావించింది. ఆ పుస్తకం 2021లో అక్టోబర్లో రీప్రింట్ అయింది. ఆమె జోస్యం చెప్పినట్టే 2011లో జపాన్ను భూకంపం, సునామీ వణికించాయి. 2020లో ప్రపంచాన్ని గడగడలాడించిన కోవిడ్ సహా the future ఐసా బుక్లో ప్రస్తావించిన పలు జోస్యాలు నిజమయ్యాయి. దీంతో జులై 5న కూడా భారీ సునామీ వస్తుందని జపనీలు భయపడ్డారు. 2 వారాలుగా దక్షిణ జపాన్లోని టొకారో దీవుల్లో 900కు పైగా భూ ప్రకంపనలు రావడంతో ఈ భయాలను మరింతగా పెంచింది. భూమి ఎప్పుడూ కదులుతున్నట్టే ఉంది. నిద్రపోవాలంటే భయమేస్తుందని టొకారో దీవుల వాసులు వణికిపోయారు. సురక్షిత ప్రాంతాలకు తరలిపోయారు. ప్రభుత్వం కూడా ఏకంగా రెస్క్యూ టీంలను సిద్ధం చేసింది. జపాన్లో భారీ సునామీ సంభవిస్తుందనే ఊహాగానాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆమె జోస్యం ప్రతిసారీ నిజం కావడంతో ఏమో ఏదో ఒకటి జరగచ్చేమోనని అందరూ భయపడ్డారు. గత నెల 21 నుంచి టొకారో దీవుల్లో భూ ప్రకంపనలు మొదలయ్యాయి. ఈ ప్రకంపనల తీవ్రత పెరుగుతూ తాజాగా 5.5 తీవ్రతతో భూకంపం రికార్డ్ కావడంతో జపాన్ వాతావరణ సంస్థ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అయితే టట్సూకి జోస్యాన్ని చాలా మంది కొట్టిపారేశారు. అవన్నీ ఊహాజనితమని సైంటిస్టులు తేల్చారు. అయితే టట్సూకి జోస్యం విస్తృతంగా ఇప్పటికే వైరల్ కావడంతో జపాన్లోని టొకారా దీవులకు చైనా, దక్షిణ కొరియా, తైవాన్ దేశాల నుంచి వెళ్లే టూరిస్టుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. జూలై 5 తర్వాత కూడా ఏ రోజైనా జపాన్ను ప్రళయం ముంచెత్తడం ఖాయమని టట్సూకీని నమ్మేవాళ్లు చెబుతున్నారు. టట్సూకి రచనలు చాలా పాపులర్. ముఖ్యంగా ఆసియా వ్యాప్తంగా ఆమె పుస్తకాలను జనాలు ఎగబడి కొన్నారు. ఆమె పుస్తకం 9 లక్షల కాపీలు అమ్ముడై చైనీస్ భాషలో కూడా అనువాదమైంది. 2011 భూకంపం, కోవిడ్-19 మహమ్మారిని ఆమె ముందే అంచనా వేసిందని కొందరు నమ్ముతున్నారు. అయితే ఆమె ప్రవచనాలు అస్పష్టంగా ఉన్నాయని, యాదృచ్ఛికంగా సరిపోయాయని విమర్శకులంటున్నారు. టట్సూకి స్వయంగా తాను ప్రవక్తనని చెప్పుకోలేదని, ప్రజలు సైంటిఫిక్ సమాచారంపై ఆధారపడాలని చెప్పారు. కానీ జపాన్ ఇప్పుడు ఎంతగా వణికిపోవడం, ఆఫీసులకు సెలవులు పెట్టి జనాలు బిక్కుబిక్కుమనడం, పర్యాటకులు తగ్గిపోవడం మాత్రం ఆమె జోస్యాన్ని జనాలు నమ్ముతున్నారని చెప్పడానికి నిదర్శనమని కొందరు చెబుతున్నారు. ఫ్రెంచ్ కాలజ్ఞాని నోస్ట్రాడామస్ జోస్యం చాలా విషయాల్లో నిజమైంది. బల్గేరియాకు చెందిన బాబా వంగ ప్రవచనాలు కూడా వాస్తవ రూపం దాల్చాయి. భారతదేశ కాలజ్ఞాని బ్రహ్మంగారు చెప్పిన అనేక జోస్యాలు కూడా అక్కడక్కడ వాస్తవ రూపం దాల్చాయి. జపాన్ మోడ్రన్ బాబా వంగాగా పాపులర్ అయిన టట్సూకి జోస్యంపై కూడా ప్రపంచమంతా గమనిస్తుంది. జపాన్ పెను విపత్తు ఎదుర్కోబోతుందన్న ఆమె ప్రవచనంపై చర్చ జరుగుతోంది. జ్యోతిష్యాలు, జోస్యాలు ఎప్పుడూ శాస్త్రానికి అందవు. ఇలాంటివన్నీ కట్టుకథలేనని శాస్త్రవేత్తలు కొట్టిపారేయడం మామూలే. జరిగిన ఘటనలు యాదృచ్ఛికమని సైంటిస్టులు అంటుంటే భవిష్యత్తు పరిణామాలను ముందే దర్శించిందని మరికొందరు వాదిస్తున్నారు. ఈ రెండు ఆర్గ్యుమెంట్స్ ఎలా ఉన్నా జపాన్ వాసులు మాత్రం బెంబేలెత్తిపోయారు.
ప్రపంచ కాలజ్ఞానిగా పేరొందిన నోస్ట్రడామస్ చెప్పిన ఎన్నో జోస్యాల్లో కొన్ని నిజమయ్యాయి. బల్గేరియా జ్యోతిషురాలు బాబా వాంగా పండేవా ప్రిడిక్షన్స్ కూడా కొన్ని వాస్తవమయ్యాయి. ఇప్పుడు జపాన్ పై టట్సుకి చెప్పిన భూకంపం, సునామీల అంచనాలపై ప్రపంచమంతా హాట్ హాట్ గా చర్చ జరుగుతోంది. ఇంతకీ టట్సుకి ఎవరు? ఆమె నేపథ్యమేంటి?
నోస్ట్రాడామస్ జోస్యాలతో ప్రపంచమంతా గుర్తుండిపోయిన మేధావి. 1500 శతాబ్దంలో ఫ్రాన్స్లో జన్మించిన నోస్ట్రాడామస్ జర్మనీలో ఆడాల్ఫ్ హిట్లర్ అధికారంలోకి వస్తాడని చెప్పాడు. నిజంగానే హిట్లర్ వచ్చాడు. అమెరికాలో సెప్టెంబర్ 11 దాడులను కూడా ముందే ఊహించాడు. కోవిడ్-19 మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేయడం వంటి పరిణామాలను ముందే ఊహించాడు. 1555లో ప్రచురించిన తన పుస్తకం the less ప్రొఫెటిస్ ద్వారా అంతర్జాతీయంగా కాలజ్ఞానిగా ప్రసిద్ధి చెందాడు. ఆ పుస్తకంలో దాదాపుగా 942 అంశాలను వివరించాడు. ఇవన్నీ కాలానుక్రమంగా జరుగుతూ ఉండటంతో ఆసక్తి నెలకొంది. 2025 అంటే ఈ ఏడాది గురించి జోస్యం చెప్పాడు నోస్ట్రాడామస్. 2025లో గోళాన్ని ఓ గ్రహశకలం ఢీకొంటుందన్నాడు నోస్ట్రాడామస్. దీనివల్ల భూమి మీద పెను మార్పులు సంభవిస్తాయన్నాడు. ఓ ఖండాంతర యుద్ధం 2025లో ముగుస్తుందని వివరించాడు. అది ఉక్రెయిన్ రష్యా వారని నోస్ట్రాడామస్ గురించి చెబుతున్నారు కొందరు. అలాగే ఏడాది బ్రెజిల్లో వరదలు, అగ్నిపర్వతం బద్దలవడం వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయన్న నోస్ట్రాడామస్ యూకేలో ప్లేగు వంటి వ్యాధి వ్యాప్తి చెందుతుందన్నాడు. ఈయన గతంలో చెప్పిన ఎన్నో విషయాలు నిజం కావడంతో 2025 గ్రహశకలం గురించి కూడా చర్చ జరుగుతోంది. బాబా వాంగా పాండ్వా, ఈమె లేడీ నోస్ట్రాడామస్. బల్గేరియాకు చెందిన జ్యోతిషురాలు బాబా వాంగా పాండ్వా. 80వ దశాబ్దంలో ఆమె చెప్పిన ఎన్నో జోస్యాలు నిజమయ్యాయి. యూరప్ను ఓ మతస్థులు ఆక్రమించుకుంటారని వాంగా పాండ్వా ఎన్నో ఏళ్ల క్రితమే చెప్పింది. సిరియాలో ఇస్లామిక్ వార్ మొదలై 2043 నాటికి రోమ్పై పూర్తి ఆధిపత్యం సాధిస్తుందని తెలిపింది. దాడులతో యూరప్ దేశాల్లో భీకర యుద్ధం జరిగి జనమంతా మృత్యువాత పడతారని 1996లో జోస్యం చెప్పింది బాబా వాంగా. మతం పేరుతో ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు చేసిన మారణ హోమాన్ని చూసి ఇది నిజమేనని చాలామంది నమ్మారు. దీంతో బాబా వాంగా భవిష్యవాణిపై ప్రపంచవ్యాప్తంగా జోరుగా చర్చ జరిగింది. బల్గేరియాలోని పెట్రిష్ నగరంలో 1911 జనవరి 31న జన్మించిన పాండ్వా 16వ ఏట నుంచే భవిష్యవాణి మొదలుపెట్టారు. ఆ రోజుల్లో తండ్రి పెంచుతున్న గొర్రెల మంద నుంచి ఓ గొర్రెను దొంగలెత్తుకెళ్లారు. దొంగలున్న చోటును అన్ని వివరాలతో ఊహించి ఆమె తొలిసారిగా జోస్యం చెప్పారు. 30 ఏళ్లొచ్చేసరికి ఆమె అతీంద్రియ శక్తులు మరింత బలోపేతమయ్యాయని ఆ దేశవాసులు నమ్ముతారు. రెండో ప్రపంచ యుద్ధంతో పాటు అనేక సంఘటనలను ముందే ఊహించి పండ్వా చెప్పిన జోస్యాల్లో 68% వరకు నిజమయ్యాయి. అమెరికా అధ్యక్షుడు కెన్నడీ, భారత ప్రధానులు ఇందిరా, రాజీవ్ హత్యల గురించి ఆమె ముందే చెప్పారు. విమానాల దాడితో అమెరికాలో అమాయకుల రక్తం పారుతుందంటూ 2021 సెప్టెంబర్ 11న ట్విన్ టవర్స్ కూల్చివేత గురించి 1989లోనే చెప్పారు. ఓ పెద్ద అల లక్షలాది మందిని జలసమాధి చేస్తుందని 2004లో థాయ్ తీరంలో సునామీ గురించి జోస్యం చెప్పారు. 2000 సంవత్సరంలో కురుస్క్ నీటిలో మునిగిపోతుంది, ప్రపంచం కలవరానికి గురవుతుందని 1980లో చెప్పారామె. ఆమె జోస్యం చెప్పినట్లే 2000 సంవత్సరం ఆగస్టులో రష్యాకు చెందిన కురుస్క్ అణు జలంతర్గామి సముద్రంలో ప్రమాదానికి గురి కావడంతో ప్రపంచ దేశాలు వణికిపోయాయి. వాంగా పండ్వా చెప్పిన ఎన్నో జోస్యాలు నిజం కావడంతో ఆమెను నోస్ట్రడామస్ ఆఫ్ the Balkans గా పిలుస్తున్నాయి ప్రపంచ దేశాలు. గతంలో ఆమె చెప్పిన జోస్యాలు వాస్తవ రూపం దాల్చడంతో భవిష్యత్తులో జరిగే పరిణామాలపై ఆసక్తి ఏర్పడింది. 2018లో శుక్రుడిపై కొత్త ఇంధనం కనుగొంటారని, 2023లో భూమి కక్ష మారడంతో ధృవాల వద్ద మంచు కరిగి సముద్రాలు పొంగుతాయని చెప్పింది. మధ్యప్రాచ్యం వేడితో కుతకుతలాడుతుందని తెలిపింది. 2130లో నీటిలో నివసించేలా గ్రహాంతరవాసులు మనుషులకు సాయం చేస్తారని జోస్యం చెప్పిన పాండ్వా 3005లో అంగారకుడిపై యుద్ధం జరుగుతుందని తెలిపింది. 3797 నాటికి సౌర కుటుంబానికి వెళ్లేంత సత్తా సాధించడంతో భూమిపై మనిషి మిగిలి ఉండడని హెచ్చరించింది. ఇక 5079 నాటికి ఈ విశ్వం అంతమవుతుందని జోస్యం చెప్పింది. 1996 ఆగస్టు 11న పాండ్వా మరణించారు. 12 ఏళ్ల వయసులో ఓ టోర్నడోలో కొట్టుకుపోయి ప్రాణాలతో బయటపడ్డ పాండ్వా కళ్లల్లో ఇసుక పడ్డంతో చూపుపోయింది. దాదాపు 80 ఏళ్ల జీవిత కాలంలో బాబా వాంగా చెప్పిన కాలజ్ఞానంలో ఎన్నో నిజమవగా మరెన్నో కాలం కోసం ఎదురుచూస్తున్నాయని ఆమెను నమ్మేవారు చెబుతారు. ర్యో టట్సుకి ఈమెను జపాన్ బాబా వాంగా పాండ్వాగా అభివర్ణిస్తున్నారు. జపాన్లో మహాసునామీ రాబోతుందని చెప్పి ప్రపంచమంతా చర్చను రాజేసింది టట్సుకి. 1954లో కనాగావాలో జన్మించారు టట్సుకి. 1975లో మంగా కళాకారిణిగా తన వృత్తిని ప్రారంభించారు. మంగా ఆర్టిస్ట్ అంటే బొమ్మలు, కథల ద్వారా స్టోరీ చెప్పడం. 1980ల నుంచి ఆమెకు పునరావృత కలలు రావడం మొదలయ్యాయి. వీటిని ఆమె డ్రీమ్ డైరీలో రాసుకునేవారు. 1999లో the future ఐసా ప్రచురణ తర్వాత ఆమె గుర్తింపు పొందారు. 2011తో హొకు భూకంపం తర్వాత ఆమె పుస్తకం జనాదరణ పొందింది. దీంతో ఆమె ఊహాగానాలు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తించాయి. కొందరికి భవిష్యత్తు పట్ల భయాన్ని పుట్టించాయి. పదవి విరమణ తర్వాత జనాలకు దూరంగా ఉంటూ వచ్చారు టట్సుకి. టట్సుకి జోస్యం జపాన్ను భూకంపం కంటే తీవ్రంగా భయపెట్టింది. అంతేకాదు, సడన్ గా ఆమె ఎవరికీ కాంటాక్ట్లో లేకపోవడం భయాన్ని మరింత పెంచింది. శాస్త్రవేత్తలు, అధికారులు ప్రజలను శాంతించమని, శాస్త్రీయ ఆధారాలపై ఆధారపడాలని పిలుపునిచ్చినా కొందరు జనాలు మాత్రం భయాన్ని వీడటం లేదు. ఆమె చెప్పిన భూకంపం, సునామీ జోస్యం ఎప్పటికైనా నెరవేరుతుందని నమ్మేవాళ్లు కూడా ఉన్నారు.
డూమ్స్ డే అన్నారు. ఎవ్రీడే సూపర్ గా నడుస్తోంది. డిసెంబర్ వచ్చినప్పుడల్లా యుగాంతమని వల్లెవేశారు. యుగాలు అనంతంగా సాగిపోతున్నాయి. స్కైలాబ్ పడిపోయి జనాలందరూ చచ్చిపోతారని లెక్కలేశారు. స్కైలాబ్ ని సాగరంలో కూల్చేసింది నాసా. ఇప్పుడు జపాన్ పై టట్సుకి వేసిన ఒక్క కార్టూన్ జోస్యం అందరినీ భయపెట్టింది. ఏఐ జనరేషన్ లోనూ జ్యోతిష్యానికి స్థానముందా? జనాల మూఢనమ్మకాలను కొందరు క్యాష్ చేసుకుంటున్నారా? జోస్యం వర్సెస్ శాస్త్రం సమరానికి అంతులేదా?
యుగాంతాలు, డూమ్స్ డేలు, ప్రళయాలు, విలయాలు, వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారంటూ ప్రతిరోజు ఎందరో జోస్యాలు చెబుతూనే ఉంటారు. వారికున్న అవగాహన, ఆలోచన, ఊహాశక్తి, జ్యోతిష్యంపై నమ్మకాన్ని బట్టి ప్రెడిక్షన్స్ ఇస్తూ ఉంటారు. వాటిని నమ్మేవాళ్లుంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు. కానీ జరిగేదేదో జరుగుతుంది. ఇప్పుడు జపాన్ సర్వనాశనమవుతుందని టట్సుకి చెప్పింది. ఏకంగా జులై 5న అతిపెద్ద భూకంపం, సునామీ సంభవిస్తుందని డేట్తో సహా చెప్పింది. జులై 5 శనివారం. మరేమైంది? టట్సుకి జోస్యం కేవలం ఊహాజనితమేనన్న జపాన్ శాస్త్రవేత్తల మాటే నిజమైందా అంటే అవుననే సమాధానం. అందుకు సాక్ష్యం సునామీ జాడ లేకుండా సలక్షణంగా ఉన్న జపాన్ దేశం. డిసెంబర్ రాగానే యుగాంతం అంటూ ప్రతిసారి భయంకర జోస్యాలు వినిపిస్తూనే ఉంటాయి. కానీ యుగాంతం అంటే కొట్టిపారేసే వాళ్లే ఎక్కువ. గతంలో కూడా ఇలాంటి వాదనలు చాలానే వినిపించాయి. 1979లో స్కైలాబ్ పడిపోతుందని, 1992లో యుగాంతమని, 1999లో విశ్వనాశనమని చాలా హంగామా జరిగింది. చివరికేం జరిగింది? 1973లో నాసా ప్రయోగించిన అంతరిక్ష కేంద్రం స్కైలాబ్ జీవితకాలం పూర్తి కాగానే దాన్ని భూకక్షలో ప్రవేశపెట్టి ఉత్తర అట్లాంటిక్ సాగరంలో కూల్చేశారు. కానీ దాన్ని కూల్చివేతకు ముందు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వదంతులు వినిపించాయి. స్కైలాబ్ పడి అంతా చనిపోతామని అనుకున్నారు కూడా. కేవలం 77 టన్నుల బరువున్న స్కైలాబ్ను నాసా నియంత్రిస్తూనే భూమి మీద కూల్చేసింది. కానీ స్కైలాబ్ పడిపోతుందని అంతా ఆస్తులు అమ్మేసుకున్నారు. భారత్లో కూడా చాలా మంది ఉన్నదంతా అమ్మేసి ఆకాశం కేసి చూస్తూ కాలం గడిపేశారు. కానీ 1979లో దాన్ని కూల్చేశాక అంతా ఊపిరి పీల్చుకున్నారు. 2012 డిసెంబర్ 21న యుగాంతమంటూ ప్రపంచమంతా వణికిపోయింది. కానీ భూమికి చీమ కూడా కుట్టలేదు. ఆ రోజే యుగాంతమనే మాటకు మయన్ క్యాలెండర్లోని కొన్ని విషయాలకు కొందరు వక్రభాష్యం చెబుతూ ఊహాగానాలు వల్లవేయడమే. రాతి ఫలకం మీద ఉన్న మయాన్ క్యాలెండర్లో 394 ఏళ్లను ఒక కాలచక్రం అంటారు. ఇలాంటి 13 కాలచక్రాలను ఒక బుక్తాన్ అంటారు. ఒక బుక్తాన్ అంటే 5122 సంవత్సరాలన్నమాట. ఇప్పుడు నడుస్తున్న బుక్తాన్ క్రీస్తు పూర్వం 3144 డిసెంబర్ 21న ప్రారంభమైంది. అంటే 2012 డిసెంబర్ 21న పూర్తయింది. ఆ రోజు సృష్టి నాశనమై కొత్త సృష్టి పుడుతుందన్నది మయన్ల ఊహ మాత్రమే. డిసెంబర్ 31న పాత క్యాలెండర్ ముగిసి కొత్త క్యాలెండర్ మొదలైనట్లు డిసెంబర్ 21 పాత మయన్ క్యాలెండర్ పూర్తయి కొత్త క్యాలెండర్ కూడా మొదలైంది. 2012 డిసెంబర్ 21 తర్వాత 22 వచ్చింది. ఇప్పుడు 2025లోనూ భద్రంగానే ఉన్నాం. యుగాంతం లేదు, అంతా ప్రశాంతమే. యుగానికి అంతముండదు, యుగం అనంతం. సృష్టిలో మానవుడే మహానీయుడు. సకల చరాచర జగత్తు ఆ మనిషి కనుసన్నల్లోనే నడుస్తుంది. రాళ్లు కొట్టే కాలం నుంచి రాకెట్లలో ప్రయాణించే కాలానికి చేరుకున్నాడు. చప్పట్లతో పిలిచే కాలం నుంచి వీడియో కాలింగ్ వరకు వచ్చేశాం. రోబోలను ఆవిష్కరించాం. ఏ ఆవిష్కరణలతో అద్భుతాలు చూస్తున్నాం. మరిన్ని చూడబోతున్నాం, ఆస్వాదించబోతున్నాం. జులై 5న జపాన్ సూర్యోదయం చూసింది, సూర్యాస్తమయాన్ని వీక్షించింది. జపనీయుల్లో చాలా మంది ప్రశాంతంగా నిద్రపోయారు. కోటి ఉషస్సులతో మరునాడు కొత్త ప్రపంచాన్ని కల్లారా చూస్తారు. కామిక్ పుస్తకాల్లో టట్సుకీ మేడం చెప్పిన విషయం చదవడానికి థ్రిల్గా ఉంటుంది. కానీ వాస్తవం కాబోదన్న జపాన్ శాస్త్రవేత్తల మాటే నిజమైంది. కానీ ఇప్పటికీ టట్సుకీ చెప్పే మాట ఏదో ఒక రోజు వాస్తవం అవుతుందని విశ్వసించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. క్రికెట్ ప్రపంచ కప్, ఐపీఎల్ విజేతలపైన చాలా మంది జోస్యం చెప్పారు. ప్రభుత్వాలు మారతాయని కూడా ఊహించారు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం టైంలోనూ సునామీలు, తుఫాన్ల గురించి బల్లగుద్ది మరీ చెప్పారు. కానీ వీటిలో చాలా వరకు నెరవేరలేదు. భవిష్యత్తును ఊహించడం అసాధ్యం. మరుక్షణం ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ గ్రహ స్థితిగతులను బట్టి కొందరు అంచనా వేశారు. యాదృచ్ఛికమో, వారు ఊహించిందే నిజమేమో, కానీ కొన్ని జరిగాయి. కొంతమంది అలా ఊహిస్తూ ఉంటారు, కొన్ని అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. జపాన్కి చెందిన 70 ఏళ్ల మంగా కళాకారిణి Ryo Tatsuki కూడా అలాంటి జోస్యమే చెప్పారు. జపాన్కి ఫిలిప్పీన్స్కి మధ్య సముద్ర గర్భంలో భారీ చీలిక ఏర్పడుతుందని, దీంతో సునామీ ప్రళయం వస్తుందని చెప్పారు. దీంతో జపాన్తో పాటు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరగడమే కాదు, ఆందోళన కూడా రేకెత్తింది. టూరిస్టుల్లో చాలా మంది తమ జపాన్ పర్యటనను రద్దు చేసుకున్నారు. జపాన్కు వెళ్లే ఫ్లైట్స్లో ప్యాసింజర్ల సంఖ్య తగ్గింది. సోషల్ మీడియాలో ఈ ప్రచారం వైరల్ కావడంతో యూట్యూబ్లో వందలాది వీడియోలు వైరల్ అయ్యాయి. కొన్ని కోట్ల మంది ఈ వీడియోలను వీక్షించారు. చైనీస్, వియత్నామీస్, థాయ్ భాషల్లో కూడా ఇలాంటి వీడియోలు వ్యాప్తి చెందాయి. ఈ భయాందోళనలు పర్యాటకులను ఆస్ట్రేలియా, దుబాయ్, యూరప్ వంటి ఇతర గమ్యస్థానాలకు మళ్లాయి. జపాన్ ప్రాంతంలో కొన్ని రోజులుగా చిన్న చిన్న భూకంపాలు సంభవిస్తూ ఉండటంతో ఈ ఆందోళనలు మరింత పెరిగాయి. ప్రభుత్వ యంత్రాంగాలు కూడా రెస్క్యూ బృందాలను సిద్ధం చేయడంతో భయాలు మరింత బలపడ్డాయి. అయితే ఇలాంటి ప్రిపరేషన్స్ రెగ్యులర్గా జరిగేవేనని అధికారులు చెప్పారు. జపాన్ అంటేనే భూకంపాలు ఎక్కువగా సంభవించే దేశం. భూకంపాల దృష్ట్యా జపాన్ ప్రభుత్వం కట్టల నిర్మాణం, భవనాల నుంచి ప్రజలను ఖాళీ చేయడం వంటి అనేక చర్యలను ప్రకటించింది. జపాన్లో ఇది ఎప్పుడూ జరిగే పనే. కానీ టట్సూకి జోస్యంతోనే జపాన్ ప్రభుత్వం కూడా రెస్క్యూ ఆపరేషన్స్ కు సిద్ధంగా ఉందని కొందరు అభివర్ణించారు. జులై 5న జపాన్లో సునామీ సంభవించే అవకాశం శాస్త్రీయంగా నిర్ధారణ కాలేదు. టట్సూకి ప్రవచనాలు ఆసక్తిని రేకెత్తించినప్పటికీ శాస్త్రవేత్తలు, అధికారులు ఈ ఊహాగానాలను మొదటి నుంచి లైట్ తీసుకుంటున్నారు. జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ ప్రకారం ప్రస్తుతం అసాధారణ సిస్మిక్ లేదా అగ్నిపర్వత కార్యకలాపాలకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేవు. జపాన్ ప్రభుత్వం టట్సూకి ఊహాగానాలను కొట్టిపారేస్తూ భూకంపాలను ఖచ్చితంగా ఊహించడం అసాధ్యమని తెలిపింది. అయినా జపాన్ రింగ్ ఆఫ్ ఫైర్లో ఉండటం వల్ల భూకంపాలు, సునామీలు ఎప్పుడైనా సంభవించొచ్చని టట్సూకి అంచనాలకు వీటికి ఎలాంటి సంబంధం లేదంటున్నారు. మొత్తానికి జపాన్కు జులై 5న జస్ట్ వీకెండ్ మాత్రమే. జపాన్కు ఎండ్ కాదు, జపాన్ అంతం కాలేదు, అంతా ప్రశాంతమే.